గత 11 ఏళ్లలో భారతదేశం పర్యావరణ పరిరక్షణలో ఒక అద్భుతమైన హరిత పునర్వైభవాన్ని సాధించింది. ప్రధాని మోదీ నాయకత్వంలో అభివృద్ధి, పర్యావరణ పరిరక్షణ ఒక వాస్తవ రూపం దాల్చింది. ప్రస్తుతం భారత్ ప్రపంచవ్యాప్తంగా అటవీ విస్తీర్ణంలో 9వ స్థానంలో, అడవుల పెరుగుదలలో 3వ స్థానంలో నిలిచింది. 2014 నుండి దేశంలో 17,000 చదరపు కిలోమీటర్ల అటవీ ప్రాంతం పెరగడమే కాకుండా అత్యంత దట్టమైన అడవుల విస్తీర్ణం 22.7% పెరిగింది. పర్యావరణ పరిరక్షణ కేవలం ప్రభుత్వం బాధ్యతగానే కాకుండా జన భాగీదారీ ద్వారా ఒక ప్రజా ఉద్యమంగా మారింది. ప్రధాని మోదీ గారు తీసుకొచ్చిన ఏక్ పేడ్ మాకే నామ్ ప్రచారంలో భాగంగా 2025 నాటికి 122 కోట్ల మొక్కలను ప్రజలు నాటారు. వన్యప్రాణుల విషయంలోనూ భారత్ ప్రపంచానికే ఆదర్శంగా నిలిచింది. ప్రపంచంలోని 75% పులులు మన దేశంలోనే ఉండగా ప్రాజెక్ట్ చీతా ద్వారా చిరుతలు తిరిగి వచ్చాయి. అదనంగా సుమారు 30,000 ఏనుగుల కోసం 33 రిజర్వులను ఏర్పాటు చేశారు. ఆరావళి పర్వతాల్లో మైనింగ్ మాఫియాను అరికట్టి కాంగ్రెస్ తప్పుడు ప్రచారాలకు మోదీ ప్రభుత్వం సరైన సమాధానం చెప్పింది. అలాగే కొత్త మైనింగ్ లీజులను నిషేధించడం ద్వారా ప్రకృతిని కాపాడటంలో భారత్ తన దృఢ నిశ్చయాన్ని చాటుకుంది. ఇలా ప్రధాని మోదీ నాయకత్వంలో భారత్ పచ్చదనానికి, హరిత వైభవానికి నిలయంగా మారుతోంది.